మధుమేహ బాధితులు, మూత్రపిండాల వ్యాధులు, ఎయిడ్స్ కారక HIV గల వారిలోను, విచ్చలవిడిగా స్టెరాయిడ్స్ వాడే వారిలోను, క్యాన్సర్ బారిన పడిన వారిలోనూ రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుందని, అందువల్ల వారిలో వివిధ రకాల సూక్ష్మజీవులు చర్మ వ్యాధుల్ని కలగజేస్తాయని ప్రముఖ చర్మ వ్యాధుల వైద్య నిపుణులు డాక్టర్ డి అమర్ అన్నారు. బ్రాడీపేట 2/1లోని SHO సమావేశ మందిరంలో Service Health Organisation, Hypertension and Diabetic Club, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్తంగా నిర్వహించిన చర్మవ్యాధుల శాస్త్ర అవగాహన సభ ఉచిత వైద్య సలహా శిబిరంలో డాక్టర్ డి అమర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
ఉన్న పేషెంట్ అది కంట్రోల్ లేని వాళ్ళు ఇప్పుడు నెల రోజులు పట్టవచ్చు, 2 నెలలు పట్టవచ్చు, 3 నెలలు పట్టవచ్చు. నేను అలాంటి సందర్భాలు ఏంటంటే మనం ముందు షుగర్ని కంట్రోల్ చేసుకుంటేనే మనకు ఆ చర్మాలు తగ్గుతుంది. షుగర్ కంట్రోల్ కాకుండా మనం ఎన్ని మందులు వాడుకున్నా కానీ చేస్తాం. రెండోది, చాలామంది డాక్టర్ల దగ్గరకు వచ్చినప్పుడు పేషెంట్లు గత 5 సంవత్సరాల నుంచి చూసుకుంటే కనుక ప్రతి పేషెంట్ వచ్చినప్పుడు దాదాపు అందరూ బ్లడ్ టెస్ట్ చేస్తారు. కొంతమంది వాళ్ళు అడుగుతారు, కొంతమంది దేనికంటే మా బ్లడ్ టెస్ట్లో మాకు ఏం లేదు అంతా బాగుంది అంటారు. ఓకే, అంతా బాగుంది, మీకు ఎలా తెలుస్తుంది? ఏం లేదు సార్, నేను బాగానే ఉన్నాను అంటారు. కానీ రక్త పరీక్ష చేసినప్పుడు వాళ్ళకి షుగర్ రావచ్చు, బీపీ ఉండొచ్చు, వాళ్ళకి థైరాయిడ్ ఉండొచ్చు, లేదా గుండె సంబంధించిన వ్యాధులు ఏవైనా ఉండొచ్చు. అవన్నీ కూడా చివరి స్టేజ్, చివరికి బాగా మొత్తం ఇక లెవెల్కి వచ్చేసింది, మొత్తం కంట్రోల్ లేదు అనుకున్నప్పుడు వాళ్ళ సింప్టమ్స్ స్టార్ట్ అవుతుంది చూసారా, అప్పుడు డాక్టర్ దగ్గరికి వస్తారు. కానీ డాక్టర్ గారు పరీక్షలు చేస్తారు, అవి ఉన్నాయా లేవా, వచ్చే సూచనలు ఉన్నాయా లేవా అని దానికి రక్త పరీక్ష చేసే వాటికి ముందుగానే దానికి తగు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి ఏంటి చూస్తారు. కానీ చాలామంది పేషెంట్ మీద మాకేమీ లేదండి దేనికంటే అంటారు. ఇప్పుడు గత సంవత్సరం నుంచి అయితే కనుక చాలా హాస్పిటల్స్ కూడా అందరూ మెడికల్ టెస్ట్ అవి కొంత డిస్కౌంట్ ఇచ్చేసేసి పబ్లిక్ అవేర్నెస్ కోసము అన్ని రకాల టెస్టులు మీకు స్కీమ్స్ అవి పెట్టి చేస్తున్నారు. దానికి కూడా స్పందన చాలా హాస్పిటల్స్లో బాగా వస్తుందండి, చేసుకుంటున్నారు. ఇప్పుడు మన చర్మవ్యాధులకు వస్తే ముఖ్యంగా చర్మవ్యాధులు చాలా రకాలు ఉంటాయి, కానీ జనరల్గా వచ్చేవి మహా ఉంటే ఒక 10 రకాలు ఉంటాయి. జనరల్గా వచ్చేవి అందరికీ ఎవరికైనా కానీ కామన్. షుగర్ ఉన్న పేషెంట్లో మెయిన్ ఫంగస్ ఒకటి క్యాండిడియాసిస్ మెయిన్. ఇవి 2 రకాలు ఉంటాయి. ఒకటి నోట్లో వస్తుంది, వాళ్ళకి ఎప్పుడైతే ఇమ్యూనిటీ తగ్గుతుందో ఆ ఓరల్ క్యాండిడియాసిస్ అంటారు, ఓరల్ థ్రష్ అంటారు, అది వస్తుంది అన్నమాట. ఒంటి మీద మనకు పుండు పడ్డప్పుడు అప్పుడు తొందర తక్కువ షుగర్ ఉన్న పేషెంట్ అంటే అప్పుడు వాళ్ళకి హైయర్ యాంటీబయాటిక్స్ కానీ PRP treatments ఉంటాయండి, అవి కానీ చేసుకుంటారు ఆ పుండు ఎక్కడైతే ఉందో ఆ లెవెల్లో. మూడోది మన ఒంటి మీద రింగ్ వార్మ్స్ అంటాం, అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్. అవి వచ్చే బాడీ ఏరియాని బట్టి ఒక్కొక్క పేరు ఉంటుంది. కాలు మీద వస్తే ఒక పేరు ఉంటుంది, పొట్ట మీద చేతి మీద వస్తే ఒక రకం ఉంటుంది, తలలో వస్తే ఒక రకంగా ఉంటుంది, నోట్లో వస్తే ఒక రకంగా ఉంటుంది. అవే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ మన లోపల ఉన్న సిస్టమ్స్ కూడా, బాడీ కూడా, హార్ట్కి కానివ్వండి, లంగ్స్ కానివ్వండి, వాటికి కూడా అటాక్ అవుతాయి ఫంగల్ ఇన్ఫెక్షన్స్. తర్వాత వచ్చేసి మనకు సోరియాసిస్, ఎగ్జిమా, బుల్లిమాస్, విటిలిగో. తర్వాత రెండోది ఈ మూడు ఆక్యుపై చేస్తాయి. 70 to 80% ఈ ఆరు మాత్రం ఉంటాయి. గజ్జి, ఫంగల్ ఇన్ఫెక్షన్, గజ్జి వచ్చేసి ఎక్కువ స్టూడెంట్స్లో ఉంటుంది, పెద్దవాళ్ళలో తక్కువ ఉంటుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువ ఎవరైతే అన్హైజీనిక్ ప్లేస్లో పనిచేస్తారో, చెమట ఎక్కువ ఉంటుందో వాళ్ళకి, లేదా కొంచెం ఏజ్ పీపుల్స్ కానీ, బెడ్ రిడెన్ పీపుల్ కానీ, లేదా ఎక్కువ జర్నీ చేసే వాళ్ళ కానీ ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి హైజీన్ తక్కువ ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ జర్నీలో తిరుగుతుంటారు, సరిగ్గా స్నానం చేయకపోవడం, తడి బట్టలు వేసుకోవడం, ఇలాంటి వాటి వల్ల తొందరగా వస్తాయి. షుగర్ ఉన్న పేషెంట్లు ఏంటంటే వాళ్ళు సరిగ్గా టైం వేసుకోకపోవడం వల్ల కానీ, ట్యాబ్లెట్స్ వాళ్ళకి అన్కంట్రోల్లో ఉన్నప్పుడు కానీ ఇవన్నీ ఎక్కువ. తర్వాత ఏజ్ రిలేటెడ్ పీపుల్ అంటే ఒక 50 ఏళ్ళు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళలో సాధారణంగా మన బాడీలో ఉన్న నీటి శాతం తక్కువ అవడం వల్ల మన బాడీలో చర్మంపై పొరలో దురద ఏర్పడుతుంది. ఆ దురదకి ఏంటంటే చాలామంది బయట ఏదో క్రీమ్ తీసుకొని వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏదైనా స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాడుకుంటే కనుక మీకు దానికి తగ్గ కారణం ఏంటి తెలుసుకొని, ఏజ్ వల్ల వస్తుందా, లేకపోతే మీకు ఏమైనా షుగర్ అటాక్ అవ్వడం వల్ల వస్తుందా, లేకపోతే వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా చూసుకుని దాన్ని బట్టి వాళ్ళు మెడిసిన్స్ ఇస్తారు. ఈ ఏజ్ రిలేటెడ్ వాళ్ళకి ఏంటంటే ఒంటి మీద ఎటువంటి మచ్చలు కానీ, గుర్రలు కానీ, దద్దులు కానీ ఉండవు. ఓన్లీ దురద వస్తుంది, ఎందుకు వస్తుందో తెలియదు. అదొకటి మెయిన్ కారణం వాటి రావడానికి షుగర్ కారణం కావచ్చు, రెండోది ఒంటిలో ఉన్న నీటి తేమ శాతం తక్కువ అవడం వల్ల కావచ్చు. మెయిన్ ఇది ఉంటుంది. నేను 11 దాకా ఉంటానండి. ఈరోజు ఒకవేళ మీ వాళ్ళు ఏమన్నా రాలేకపోయినా రేపు హెయిర్ లేజర్స్ కానివ్వండి అవన్నీ ఉంటాయి. ఈరోజు బెంగళూరు కానీ వాళ్ళ బట్టలు చేసినప్పుడు చేసేది ఏమి ఉండదు. కానీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీగా హెయిర్ ప్లాంటేషన్ వచ్చింది, hair laser treatment, hair PRP treatment, physiotherapy, GFC treatments, రకరకాల వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ స్టేజ్ని బట్టి ఆ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అలాగే ఫేస్కి సంబంధించి చాలామంది లేడీస్ ఎస్పెషల్లీ బ్రైడల్ మేకప్స్ అని అవన్నీ చేసుకుంటారు. కానీ డెర్మటాలజీ దగ్గరకు వస్తే ఆ బ్రైడల్ మేకప్స్ అవి మీకు వారంలో ఒక పెళ్లికి సంబంధించిన వరకు మాత్రమే ఉంటాయి. కానీ స్కిన్ డాక్టర్ని కన్సల్ట్ అవుతే కనుక వాళ్ళకి ఒక 6 నెలలు సంవత్సరం పాటు ఉండే గ్లోజెస్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వాళ్ళకి సంబంధించిన లేజర్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. అవి వస్తే కన్సల్ట్ అవుతుంది డాక్టర్స్ వాళ్ళకి మీకు కొంచెం బెటర్గా ఉంటుంది.